వద్దు, అన్నీ దీనికి ముందు రెడీగా ఉంటుంది. అది అది వద్దు కానీ కిందికి దించు.
మరి ఏమిచ్చావని చూస్తున్నావు?
నేను ఇప్పుడు ఇచ్చినట్టు గుర్తే నాకు.
ఏది?
అమ్మ, దీని నెంబర్ వస్తే నాకు కూడా మతి మరపు వస్తుంది. కాదు కానీ దీనికి మామూలుగా ఇస్తే గుర్తుండదు. ఏది చెయ్యి,
అబ్బా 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 అబ్బా
నొప్పి తగిలితేనే అప్పుడు తెలుస్తుంది. పెట్టే పని.
అబ్బా అబ్బా అబ్బా.
మనము అంత జాగ్రత్తగా వదిలేయకూడదు, గట్టిగానే పెట్టాల, నొక్కాల. రాసుకుంటే రాసుకుంటే పెన్ను కూడా ఈ మధ్య
ఏం బాబు అలా ఎదిరిస్తున్నావు?
పెన్ను కొంచెం
ఏం అలా ఎదిరిస్తున్నావు?
దీనికి కొంచెం స్టార్టింగ్ ట్రబుల్.
ఒరే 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 ఒరే, మీ నాయన పెన్ను పిండంగా పిండంగా రెండు సుక్కలైనా కాలేదు, నీ పెన్నులు ఒక్క సుక్క కూడా కారట్లేదు కదరా బాబు.
నా పెన్ను నువ్వు ఇన్సల్ట్ చేస్తావేముందా? దీనికి కొంచెం స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది కానీ రాయడం మొదలు పెట్టినాక పేపర్ సినగాల్సిందే. అయినా కానీ ఇది శ్రీరామకు
ఏంటి బాబు రాస్తున్నారు? ఆహా, వేశ్యా మందిరంలో కూడా ఏమి భక్తి, ఏమి భక్తి, ఏమి భక్తి.
తప్ప ఉద్దేశం మంచిది ఉండాలి కానీ ప్రదేశం ఏదైతే ఏమి. ఇంతకుముందు మా అయ్య రాసేవాడు, ఆయన వదిలేశాడు, ఇంకా నేను మొదలు పెట్టాను.
మానాయన మానాయన మానాయన.
అయినా మీ ఇంటికి ఏమన్నా కావాలో, ఎచ్చాలు కావాలంటే చెప్పు, పంపిస్తా.
రాసుకోండి బాబు, రాసుకోండి. 1 రూపాయి కుంకుమ.
ఉండు, ముందు ఉండు. శ్రీరాములు అని రాసుకున్నా. శ్రీరామనామం పోయింది కదా ఇప్పుడు. శ్రీరాముడు సాంప్రదాయం ఉండాలి. ఇప్పుడు చెప్పు
1 రూపాయి కుంకుమ.
ఏంది?
కుంకుమ 1 రూపాయి.
ఒక్క రూపాయి సింపుల్.
సింపులే.
నేను ఎంత చెప్తాను అనుకున్నా. ఒక్క రూపాయ కుంకుమ,
2 రూపాయల పసుపు, 2 రూపాయలు.
పసుపు 2 రూపాయల పసుపు.
5 రూపాయల ఒక్కలు.
అబ్బా, అన్ని పసుపు కుంకుమ ఒక్కరు సాంప్రదాయంగా వస్తున్నవే.
నిండు ముత్తైదను కదా బాబు, అందుకే సంప్రదాయం.
అయ్యా, ఈడ పెట్టుకొని అనకు, ఈడ పెట్టుకొని అన్న నిండు. ఆ నిండు అంటే ఈడ ఉంటుంది.
అవును, నిండు.
మా మధు అంటే అక్కడనే చూస్తాడు. ఎవరి బుద్ధులు వాళ్ళ ఇక్కడనే తెలుస్తాయి. అది
10 బస్తాల బాదం పప్పు, పిస్తా బస్తాన్నర, ఒక 50 కట్టల కొత్తిమీర. ఏ వేశ్యలకు వెచ్చాన్ని కావాలంటే నీ వల్ల ఏమవుతుంది? నీ బాబు వల్లే కాలే.
ఇది బస్తాలు బస్తాలు చెప్తుంటే నా చెయ్యి కేజీలు కేజీలే రాసుకుంటుంది. నేను పంపిస్తే కదా.
బాబు గారు ఉందా?
అయ్యో అన్నీ నువ్వు ఇండైరెక్ట్గా అంటావు. లేకుంటే నేను హైదరాబాద్ నుంచి ఇక్కడ దాకా ఎందుకు వస్తానే?
నల్లమందు బాబు, నల్లమందు.
నీకు అలవాటు ఉందా?
బా మెల్లిగా అడుగుతావా బాబు? 9.5 చొప్పున వేసుకొని పడుకుంటే ఎక్కేవారు ఎక్కుతుంటారు, దిగేవారు దిగుతుంటారు, ఎక్కేవారు ఎక్కుతుంటారు, దిగేవారు దిగుతుంటారు.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
మా మేడమెట్లు
అబ్బా ఇంకెక్కడో అనుకున్నా కానీ మాకు లేదు, మా అత్త వరకు ఉంది. ఇగో ఇంత పంపనా
లేదు బాబు, ఈ మోస్తారు. ఇదిగో బాబు, నీ సైజుని బట్టి నా సంచి సాగుతుంది నాయన.
అంటే ఎంత పెడితే అంత సాగిపోతుందా? ఇది మామూలుది కాదు. సరే పంపిస్తా కానీ అమ్మాయిని అయ్యో మళ్ళీ ఎందుకు కిందికి చూస్తావు?
కరెంట్ షాక్ కొట్టినట్టుంది కదా అబ్బా.
దీని చూపు దీని మీద పడింది. ఇదేదో ఎక్కువ టచ్ చేయకు. లాక్డౌన్లో 3 సంవత్సరాలు దీన్ని వాడలేదు. వాడకుండా పెట్టుకొని తీసుకొచ్చిన. అబ్బా అబ్బా, దీనికి కూడా ఇష్టం అంటే ఇష్టమే, ఎవరి ఇష్టాలు వాళ్ళవి. కానీ ఇగో నువ్వు ఎక్కువ టచ్ చేయొద్దు, నాకు కొంచెం ఓపిక ఉండాలా. ఇది మా పెద్దోడిది,
ఓహో, అందుకే పెద్దగా ఉంది.
ఇది మా చిన్నోడి.
చాలా చిన్నగా ఉంది.
లోపల నాది ఉంది, తీయాల.
వద్దు నాయన, జనాలు తడుచుకుంటారు బాబు గారు.
అవసరమైనప్పుడు చెప్పు, 3 మీకే ఇస్తా.
బాబు గారు, మీ దర్జా ఎక్కడా, మీ షోక్ ఎక్కడా, ఆ రాలుగాయముండ రంగనాయకు ఎక్కడ బాబు?
ఇలా తప్ప దాని ఇంటికి వెళ్ళడం తప్పే అంటావా?
తప్ప తప్పున్నారా?
ఇగో ఈ మాట విను. ఇక దాని గుమ్మం తొక్కినట్లు తెలిస్తే కాండ్రించి కలాపులాగా ముఖం మీద ఆ ఉమ్మి ఆ ఉమ్మి ఆ ఉమ్మి.
మళ్ళొకసారి ఉంది, మళ్ళొకసారి ఉంది, మళ్ళొకసారి ఉంది.
ఏమో ఎన్నిసార్లు ఉమ్మిస్తావే?
3 సార్ల కన్నా ఎక్కువ శాతం కదా. ఎందుకయ్యా నీకు మా అమ్మాయి?
దానికి దీనికి ఏం సంబంధం లేదు.
అమ్మాయి బాబు గారు, మా అమ్మాయి పూల రంగుడు కొద్దిగా నల్లగా ఉన్నాడు అంటుంది బాబు.
ఎంత
పూల రంగుడు కొద్దిగా నల్లగా ఉన్నాడు అంటుంది.
నలుపనిందా లతబ్బా? ఏడు కొండల మీది వెంకన్న నలుపు, కాకి నలుపు, కందెన నలుపు, చింతామణి కంటి కాటుక నలుపు, ఇంకు సిరా నలుపు, ఇన పెట్టె నలుపు, మా అంగడిలోని పాత చింత పండు నలుపు, కాలిన కట్టె నలుపు, మినప రొట్టె నలుపు, అంత నలుపులోన అంత నలుపులోన అంత నలుపులోన నాదెంత నలుపు.
నలుపు నలుపు.
బాబు గారు, మీరు వ్యాపారస్తులే, మేము వ్యాపారస్తులమే.
కానీ మనం వాడే పనిముట్లే తేడా ఉంటాయి.
పనిముట్లు అంటే ఏంటి బాబా?
మాకు ఒక త్రాసు ఉంటుంది, దానికి రెండు సిప్పులు ఉంటాయి.
ఓహో, ఆహా ఆహా ఆహా,
మీకు ఒక మంచం ఉంటుంది, దాని మీద రెండు దిండ్లు ఉంటాయి. అయినా ప్రపంచంలో ఏ వ్యాపారానికైనా నష్టం వస్తుంది, కానీ మీ వ్యాపారానికి నష్టం రాదు.
ఎలా ఎలా?
మీ వ్యాపారం ఎటువంటిదంటే, మీ వ్యాపారము పెట్టుబడి లేదు, మీ వ్యాపారానికి పెట్టుబడి లేదు, లగేజీ ఖర్చులు లేవు, సేల్ ట్యాక్స్ లేదు, ఆదాయపు పన్ను లేదు, ఆదివారం సెలవు లేదు, అరిగిపోదు తరుగు రాదు, అరిగిపోదు తరుగు రాదు, నిత్య కళ్యాణము పచ్చతోరణము.
చాలా చక్కటి మాట చెప్పావు బాబు. మీ వ్యాపారంలో సొమ్ము తీసుకుంటారు, సరుకు ఇస్తారు. కానీ మా వ్యాపారం అలా కాదు, సొమ్ము తీసుకుంటాం, సరుకు మా దగ్గరే ఉంటుంది.
తప్ప ఏమనుకోకు, మనకు మొట్టమొదట స్వతంత్రం ఎప్పుడొచ్చింది?
1947లో వచ్చింది.
మనకు మొట్టమొదట రాయలసీమలో స్వాతంత్ర సమరయోధుడు ఎవరు?
ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు.
ఇవన్నీ నీకు ఎట్లా గుర్తు?
నాది సూపర్ మైండ్. ఒక్కసారి నా కంట పడినా, ఒక్కసారి నా చేతో రాసినా, ఎప్పుడు అడిగితే అప్పుడు చెప్తా.
కర్నూలు జిల్లాలో ఎయిర్పోర్ట్ ఉంది, ఎక్కడుంది?
అవును, ఓరవకల దగ్గర కట్టించారు.
ఇవన్నీ గుర్తేనా?
నాది సూపర్ మైండ్, ఎప్పుడు అడిగినా చెప్తా.
అయితే నేను 800 ఇచ్చిన నీకు.
అది మాత్రం గుర్తులేదు బాబు. ఎలా బ్రతుకుతానో ఏమో, అసలే మతి మరుపు ఉండను.
మధ్య వరకు నా కొరకే వచ్చింది.
బాబుగారు, మొన్న మా అమ్మాయి మిమ్మల్ని మేజువాని కచేసులో చూసిందంట. సరసకు వేలాయరా స్వామి, సరసకు వేలాయరా, సరసకు వేలాయే జోగెల చేసేవు, సరసకు వేలాయే జోగెల చేసేవు, సరసకు వేలాయరా.
మా శివనాయ రెడ్డి అన్న కిందికే చూస్తున్నాడే. ముండ దించు దించు అన్న, ఎత్తామంటే అంత పైకి ఎత్తుతావా?
శివరామిరెడ్డి ఎత్తడం ఎప్పుడో ఎత్తాడు, దించాడు.
అంతేనా?
ఉత్త మీసాల బిర్రే, సరుకు అస్సలు లేదు.
మరి అంత పైకెత్తి చూపావు.
అది భంగిమ
ఓహో, నాట్యంలో భంగిమ.
భంగిమ భంగిమ.
అబ్బా, ఏం భంగిమ. ఏమనింది
అలా మా అమ్మాయి మిమ్మల్ని మేజవాని కచేరీలో చూసిందంట. చూసినప్పటి నుండి పూల రంగడు పూల రంగడుని మంచాన పడి ఎగిరెగిరి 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 పడుతుంది బాబు.
తప్ప.
ఇట్లా ఎగిరి ఇట్లనే పడుతుందా, ఇట్లా ఎగిరి సైడ్ పడుతుందా?
లేదు బాబు, ఇలా ఎగిరి ఇలాగే పడుతుంది.
అయితే మంచం కింద ఎవడన్నా ఉన్నాడేమో చూసావా?
నాకు తెలియకుండా మగ పురుగు మా ఇంట్లోకి ఎవరు వస్తారు బాబు? మీరు వచ్చినప్పటి నుండి మా అమ్మాయి పూల రంగడు పూల రంగడు పూల రంగడు అని కలవరిస్తూ ఎగిరెగిరి పడుతుంది.
అదేదో జబ్బు అయి ఉంటుంది, డాక్టర్కి చూపించకూడదు.
తీసుకెళ్ళాను, డాక్టర్ శంకర్ శర్మ దగ్గరికి తీసుకెళ్ళాను.
తప్ప అమ్మాయికి జబ్బు చేస్తే లేడీ డాక్టర్కి చూపించాలి, కానీ మగవాళ్ళకు చూస్తే వాళ్ళకి ఏమర్థమవుతుంది?
మాకు ఆడి డాక్టర్లు అంటే భలే సిగ్గు.
అంటే ఆడవాళ్ళకు మీరు చూపించు కదా, మగ డాక్టర్లకే చూపించు.
మా శంకర్ శర్మ డాక్టర్ గారు చాలా మంచివాడు.
అబ్బా అంత మంచివాడు, ఏముంది ఆయన దగ్గర స్పెషల్?
అస్సలు ఫీజే తీసుకోడు, అస్సలు ఫీజే తీసుకోడు.
మళ్ళీ చెప్పు. అసలు ఫీజే తీసుకోడు, మ్యాప్ చూస్తాడు కదా, ఇక ఫీజు ఎందుకు తీసుకుంటాడు? డాక్టర్ ఎందుకు ఫీజుకు తీసుకుంటాడు ఇప్పుడు అర్థమైంది. ఆ తర్వాత ఏం చేసి
మా అమ్మాయిని గదిలోకి తీసుకెళ్ళాడు.
తప్ప
టపీమని తలుపేసేసాడు బాబు.
తలిపేశాడు. అయితే తలిపేస్తే లోపల ఏం జరిగిందో నీకు ఎట్లా తెలుస్తుంది?
నేను కిటికీ సందులో నుంచి చూసా.
నీ వెదవ బుద్ధి ఓడించుకున్నది కాదు, కానీ లోపల ఏం జరిగిందో చెప్పు.
అమ్మాయిని బల్ల మీద పడుకోబెట్టాడు బాబు.
తప్ప ఇక్కడే ఉంది అస్సలైన. అమ్మాయిని ఎల్లెలకల బండ పెట్టాడో బోర్ల బండ పెట్టాడో?
అమ్మాయిని వెళ్ళకిలనే పడబెట్టాడు.
ఎవరైనా పని మొదలు పెట్టేటప్పుడు అట్లనే చేస్తారు. తర్వాత ఏమైంది?
ఏదో పొడివాడుగా కూడా తీశాడు బాబు.
ఎక్కడ ఎక్కడ
మెడలో ఉంటుంది, ముందు బిల్లు ఉంటుంది.
మెడలో ఇంకెక్కడ అనుకున్నా, దాన్ని శతస్కోప్ అంటారు. ఇట్లా పెట్టి చూసింటాడు.
అమ్మాయిని లేపేశాడు, అమ్మాయిని లేపేశాడు.
ఏంది పని అయిపోయినాక ఎంతసేపు ఉంచుకుంటాడే ఆయన?
మీ అమ్మాయికి వలపు రోగం అన్నాడు బాబు.
ఏంది
నిన్ను చూసినప్పటి నుండే వలపు రోగం అన్నాడు.
ఎప్పటి నుంచి?
నిన్ను చూసినప్పటి నుండే.
ఏమో నాకు కూడా ఈ మధ్య మా అమ్మ చిన్నప్పుడే నింది, ఇంత అందంగా ఎందుకు పుట్టినవురా నువ్వు, అమ్మాయిలంతా నియంబడే పడతారు. పర్సనాలిటీ అంటారు.
బాబుగారు, మా అమ్మాయిని 20 సంవత్సరాలు మొగోడు మొగం తెలియకుండా పెంచాను బాబు. ఎలా చూసుకుంటావో ఏం చేసుకుంటావో నాయన.
అయ్యో అందరు ఏం చేస్తారో నేను అలాగనే చూసుకుంటా. ఏమో తింటుంది బిడ్డ.
లొట్టె లొట్టె
రొట్టె అన్నికే కూడా రాదు, కాదు రొట్టె అనాలా?
లొట్టె
రొట్టె
లొట్టె
అది తప్ప ఇలా మన వాళ్ళు అంతా తెలుగు వాళ్ళే. వాళ్లకు రాయలసీమలో రొట్టె అనేది ప్రధానంగా తినే ఆహారం. ఆ విధంగా అంటే ఒప్పరు అను రొట్టె.
లొట్టె.
రొట్టె అరులమ్మా.
లొట్టే.
ఎవరికి అది వస్తలేదు. రొట్టె.
లొట్టే.
రొట్టె.
లొట్టే.
రొట్టె.
మళ్ళాను.
లొట్టె.
మళ్ళాను.
లొట్టె.
మళ్ళాను.
లొట్టె.
మళ్ళాను.
లొట్టె.
రొట్టె అన్ని కూడా రాది. లొట్టే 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 లొట్టే.
అబ్బా, దీంతో
రాయలసీమలో పుట్టాడంట, రొట్టె అన్నికి రాదు.
నేనెవడుంటే నాకు ఉండేది కూడా పోయేటట్టుంది.
అమ్మాయి మణి రామ్మ, రావే.
అబ్బా.